ధూమల్కి ఆయన వివాహం అయిన తర్వాత పిల్లలు కలగలే. ఆ తర్వాత కొంతకాలానికి భార్య మరణించింది. ఆయనేమో అంత వృద్ధుడేం కాదు, ఆయన కొంచెం మధ్య వయస్కుడు. ఈయనని ఆయన బంధువులు వాళ్ళు వీళ్ళు అందరూ కూడా వచ్చి నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకో అని ఒత్తిడి చేశారు. మళ్ళీ పెళ్లి చేసుకో. ఎందుకని? మనకు సహజంగా ఉండేటువంటి చాపల్యం ఏమిటంటే మన ఆస్తులకు వారసుడు ఎవరో ఒకరు ఉండాలా. మనం ఈ జన్మకి వచ్చిన తర్వాత మనకు సంతానం లేకపోతే తర్వాత మనకు సద్గతి కలగదేమో. కారణం, దానికి సంబంధించినటువంటి ఆ కర్మక్రతువులు ఆ శ్రాద్ధాలు పెట్టేటువంటి వాళ్ళు బిడ్డలు లేకపోతే నేను పున్నామ నరకానికి పోతానేమో అనేటువంటి ఒక మూఢ భావన. ఎందుకని మూఢ భావన అని అనవలసి వస్తుందంటే, అది పున్నామ నరకం అనేటువంటిది అందరికీ ప్రాప్తించదు. కారణం ఏమిటంటే, ఎవరైతే తమ తల్లిదండ్రుల్ని, పెద్దలని, గురువులని సరైనటువంటి భావంతో గౌరవించకుండా, భక్తిభావం లేకుండా ప్రవర్తిస్తారో అటువంటి వాళ్ళు ముఖ్యంగా పున్నామ నరకానికి వెళ్తారు అని పెద్దలు చెప్తారు. కానీ ప్రతి ఒక్కరికి ఎందుకు అటువంటి స్థితి కలగదు అని అంటే, ఇప్పుడు ఉదాహరణకి గురువును చేరుకున్నవాడు, గురువుకు నమస్కరించిన వాడు, గురువు పాదాలని ఆశ్రయించిన వాడికి అసలు ఆ స్థితే కలగదు. ఎందుకని గురువు అంత ప్రశస్తం అంటే, ఆ గురువు పాదాలలోనే సర్వతీర్థాలున్నాయి, ఆ గురువు పాదాలలోనే సర్వక్షేత్రాలున్నాయి, పుణ్యక్షేత్రాలు. ఆయన పాదాలు పట్టుకుంటే చాలు, నువ్వు అన్నింటినీ, అన్ని తీర్థాల్లోనూ స్నానం చేసిన ఫలితాన్ని, అన్ని పుణ్యక్షేత్రాలని దర్శనం చేసిన ఫలితాన్ని నువ్వు పొందుతావు. ఇన్ని పొందిన తర్వాత నీకు పున్నామ నరకం ఎందుకు ప్రాప్తిస్తుంది? అటువంటి స్థితి పొందేవారికి అటువంటి అవసరం ఉంటుంది. కానీ గురువుని ఆశ్రయించిన వాడికి ఆ స్థితి కలగదు.